ఇవి సముద్రం చేపలండి. వీటి పేరు కొవ్వాసు, ఇవి చింతకాయలు. ఈ రెండు కలిపి మనం ఇవాళ కర్రీ చేద్దాం. అది ఎలా చేయాలో చూద్దాం రండి. ఫస్ట్ ఇలా తోముకోవాలి. ఇలా పొలుసు తీసేసుకోవాలండి ఫస్ట్. నెక్స్ట్ తలా తోక ఇలా కోసుకుని రుద్దేసుకుని బాగా తోముకుని, మీ ఇంట్లో బండ ఉంటే బండ, ఇంకెక్కడైనా సరే రుద్దేసుకుని గట్టిగా నేల మీద, రఫ్గా ఉన్న నేల మీద రుద్దేసుకుని ముక్కలు కోసుకోవాలి. షా చాప్ చాప్ ఎంత సైజు ఉంటుందో దా సైజుని బట్టి మనం పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఇలా గట్టిగా రుద్దుకోవాలండి బండ మీద. అప్పుడు క్లీన్గా అవుతాయి తెల్లగా, లేకపోతే స్మెల్ వచ్చేస్తాయి సముద్రం చేపలు కదా. ఇలా ముక్కలు కోసుకోవాలండి. పెద్ద చేప అయితే కొంచెం ఐదు ముక్కల కింద, చిన్నదైతే నాలుగు కింద. కింద పడేసింది అనుకుంటారు. చేప ముక్కల్ని ఇలా నీట్గా కడిగేసి ముక్కలు కోసి పెట్టుకున్నానండి. నెక్స్ట్ చింతకాయలు కూడా ఇలా ఉడకబెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి చల్లారుతాయి. అప్పుడు ఓ దాకా తీసుకొని సరిపడా ఆయిల్ వేసుకోవాలి. కూరకు సరిపడా ఆయిల్ వేసుకొని అందులో ఫస్ట్ ఆయిల్ వేడెక్కాక కొన్ని మెంతులు, అవి చిటపట్లు ఆడుతూ ఉంటే ఆనియన్స్, పచ్చిమిర్చి ఇలా వేసుకుని కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. చింతకాయని ఇలా చల్లారాక ఇలా పిసికేసి దాని రసం తీసి పెట్టుకోవాలండి. చిక్కగా పిసికించుకోవాలి. చింతకాయని పిసికేసి చిక్కగా ఇలాగా రసం తీసుకొని వడబోసుకోవాలి. లేకపోతే అది డస్ట్ అంతా అందులోకి వెళ్ళిపోతుంది కదా. మనం ఎంత జాగ్రత్తగా వేసుకున్నా డస్ట్ వెళ్తుంది. అందుకే మనం కొంచెం దీన్ని ఇలా నెట్తో వడబెట్టుకుంటే నీట్గా వస్తుందన్నమాట దీని జ్యూస్. ఉల్లిపాయ ఇలాగా గోల్డ్ కలర్లో వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకొని కొంచెం ఫస్ట్ అందులో పసుపు, ఇప్పుడు పసుపు వేసుకున్నాక నెక్స్ట్ ఇందులో చేప ముక్కలు వేసుకోవాలండి.
నెక్స్ట్ ఇందులో కారం, కారం ఎక్కువ తినేవాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఒక త్రీ స్పూన్స్ వేసాను. నెక్స్ట్ సాల్ట్, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని లైట్గా ఒకసారి కలిపి మూత పెట్టుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ ఆయాక మనం పులుసు వేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ అయింది కదా, మనం చింతకాయలతో చింతకాయలు ఉడకబెట్టి పులుసు చేసి పెట్టుకున్నాం కదా, ఆ పులుసు ఇందులో వేసుకుందాం. ఎక్కువ కలపకూడదండి, చూడడానికి చేపలు గట్టిగానే ఉంటాయి కానీ మనం ఉడుకుతున్న కొద్దీ మెత్తపడతాయి కదా, కలిపిన కొద్దీ అవి మెత్తపడిపోతాయి అన్నమాట, అన్నీ ముక్కలు ముక్కలుగా కలిసిపోతాయి. సో మనం ఎక్కువ కలపకుండా జాగ్రత్తగా మెల్లిగా పులుసు వేసుకున్నాం కదా, మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఆగి మళ్ళీ కొంచెం వాటర్ వేసుకుందాం. కూర ఉడికేలోపు మనం చేపల కూరలోకి మసాలా అండి, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఇవి రెండింటిని ఇప్పుడు మనం కొంచెం మెత్తగా కొట్టుకుందాం. మసాలాలోకి చేపల మసాలా, చేపల కూర మసాలాలోకి ఒక చిన్న చెక్క ముక్క అండి, ఒక చెక్క, రెండు లవంగ మొగ్గలు, రెండే ఎక్కువ వేసుకోకూడదు, మళ్ళీ కారం ఎక్కువైపోతుంది. కూర ఉడుకుతుందండి. ఒకసారి చేప ముక్కలన్నీ కదిలేటట్టు ఇలా ఇలా కలుపుకోవాలి, అడగంటుకోకుండా ఉంటుందన్నమాట. కలుపుకొని పెట్టి మనం ఇప్పుడు మసాలా వేసుకుందాం కూరలోకి. మిక్సీలో మసాలా కన్నా అండి ఇలా కొట్టు దంచుకున్న మసాలా అయితేనే బాగుంటుంది కూరలోకి, టేస్ట్ బాగుంటుంది అనమాట. అందుకు మీరు కూడా ఓపికంటే ఇలా ట్రై చేయండి. మిక్సీలో డైలీ వేసుకునేది కదా మిక్సీలో, అప్పుడప్పుడు ఇలాగా కనీసం మసాలాను కొట్టుకొని కూరలో వేసుకుంటే బాగుంటుంది కదా.
వేసేసాము. ఇప్పుడు బాగా గరిటెతో తిప్పితే ఏమవుద్దంటే ముక్కలు విడిపోతాయి. సో ఇలా తిప్పుకొని ఒకసారి దాకా మొత్తం ఒక ఫైవ్ మినిట్స్ ఆగేసి దింపేసుకోవడం. కూర ఉడికి దింపుకునే ముందండి లాస్ట్లో ఒక స్పూను ఇలా ధనియాల పొడి వేసుకుని, కొత్తిమీర ఇష్టం ఉన్న వాళ్ళు కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. అలా లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోండి ఇలాగా. కూర ఉడికిపోయిందండి, రెడీ అయిపోయింది. మనం దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. చింతకాయల పులుసు కర్రీ రెడీ అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. కొవ్వాసు చింతకాయ పులుసు కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇలాగే ఒకసారి ట్రై చేసి చూడండి.